కొంచెం దించుద్దని సెల్లుని
లే లోపల పోదాం. నీట్గా వస్తుంది. ఉండాలా ఎవిడెన్స్ ఉండాలి.
మెయిన్ దాని వజ్రం కంటే ఎక్కువ పెరవలు, వజ్రం కంటే ఎక్కువ.
కొంచెం జరుగు.
బాబు నువ్వు అట్లే లైన్ ఉండాలి, నాకు ఛాన్స్ పడుతుంది ఇది. దీని కథనే చూస్తాం.
ఇప్పుడు కనబడుతుంది చూడు.
కథ చూపియాలా పిఎం సార్ మీరు? ఊరని మంచిగా నువ్వు అందరికంటే ఫాస్ట్గా.
ఏయ్
కొంచెం ఉండమ్మా, డైరెక్ట్ ఇప్పుడే పెట్టేస్తాను. యూట్యూబ్ ఛానల్ కొంచెం సరే. కేసు పెట్టొద్దండి, పెళ్ళై పిల్లోడు అట్లా పెళ్ళై పిల్లోడు కేసు పెట్టొద్దండి.
ఉండు ఒక నిమిషం.
ఈరోజే ఫస్ట్ టైం అలవాటు నేర్చుకుంటాడు ఈ పిల్లోడు.
కామెంట్ కామెంట్ వద్దు వద్దు వద్దు, కామెంట్ చెప్పొద్దు.
కామెడీ అయిపోలా.
వీడియో చేస్తున్నారు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్తావా? ఆ లైట్ పట్టుకో, లైట్ పట్టుకో, లైట్ పట్టుకొని చెప్పు ఏదన్నా.
ఉండమ్మా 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 ఉండమ్మా
బేతంచెర్ల సర్కిల్,
ఒక నిమిషం ఉండు.
ఉండమ్మా, కొంచెం ఉండు, కొంచెం ఉండు,
చెప్పు,
డోన్ బేతంచెర్ల సర్కిల్ దగ్గర కొండపేటలో ఉన్న వైన్ షాప్ దగ్గర
కొంచెం ఉండమ్మా, కొంచెం బాబు కొంచెం ఉండమ్మా, కొంచెం ఉండు.
ఒక నిమిషం చెప్పు.
సర్కిల్ వైన్ షాప్లో ఇది కొన్నాము. గవర్నమెంట్ వైన్ షాప్లో మామూలుగా మార్నింగ్ కూడా ఓ 2 బీర్లు తీసుకున్నాం. దాని తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్తే స్పూన్ వచ్చింది. ఆ వైన్ షాప్ వాళ్ళని మేము అడిగితే మాకు సంబంధం లేదు, మేము అమ్మే వాళ్ళమే అని చెప్పినారు. తర్వాత మేము కంప్లైంట్ చేసుకుంటామని ఆ పిల్లోడు ఎవరికో సార్కి ఫోన్ చేస్తే వాళ్ళ సార్ అంటే ఎవరో మాకు ఏమన్నా చేసుకోపో అని చెప్పినాడు.
కొంచెం పైకి ఎత్తదని.
ఏమన్నా చేసుకోపో అంటే సరే అని మేము కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. ఇది ఆ సార్ పేరు తెలియదు.
ఆ సార్ పేరు తెలుసా?
ఇంకోటి వచ్చేసి ఇది మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, ఇది గత ప్రభుత్వంలో తయారైనది. ఇది కూడా గత మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి,
సెల్లుని పెట్టనా?
గత ప్రభుత్వంలో తయారైనది ఇది. మ్యానుఫ్యాక్చర్ కూడా మీరే చూడండి. మేము సీలు కూడా అన్నీ చెక్ చేసుకోండి.
ఎక్కడ దొరికింది ఇది?
డోన్ కొండపేట బేతంచెర్ల సర్కిల్ వైన్స్లో
ఓకే.
తర్వాత మీరు ఎక్స్చేంజ్ వాళ్ళకి, సెబ్ వాళ్ళకి ఏమన్నా
వాళ్ళు అక్కడ వాళ్ళు చెప్పినారు
వైన్ షాప్
అంటే సార్ ఇంకోటి ఇక్కడ కల్తీ మధ్య ఏమన్నా వచ్చిందనుకో దానికి
సార్, అక్కడ వాళ్ళు చెప్పినారు.
బయట అయితే ఓకే, వైన్ షాప్ లో జరిగిన దానికి సంబంధం ఉండదు మాకు.
అంటే వైన్ షాప్లో, ఇప్పుడు వైన్ షాప్లో కల్తీ అమ్మితే సెబ్బుకు సంబంధం ఉండదా?
సీల్ లేదు సార్.
ఆ వాయిస్ ఏంటి మీరు ఒకసారి చెప్పండి.
చెప్తా, డైరెక్ట్ చెప్తా. చెప్పండి సార్.
పెట్టండి ఇక్కడ రండి, మాకు దీనికి సంబంధం లేదని చెప్పేసి
ఆంధ్ర
ఫోన్ తీసుకున్నా నువ్వు
తీసుకో తీసుకో
ఇది పట్టుకోండి ఒక్క నిమిషం సార్.
తీసుకో.
దానికి లైట్ అయింది.
ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం ఒక నిమిషం.
ట్రాఫిక్ ఇట్లా పోదురా, ఇట్లా రామా, పోదురా పోదురా.
నా పేరు సోమశేఖర్, ఎస్సీబీ సబ్ ఇన్స్పెక్టరు. ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్తున్నారో బీరు బాటల్లో గ్లాస్ అది స్పూన్ వచ్చింది అంటున్నారు, అది ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోతాము.
స్పూన్
మాకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి అది అంశం అయితే మా దాంట్లో లేదు. వైన్ షాపులకు సంబంధించి ఎంటర్ అయ్యే కానీ దానికి సంబంధించి పరిధులు మాకైతే ఏం లేవు. ఎంటర్ అయ్యేదానికి దానికి సంబంధించి అదేమైనా ఉంటే ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోతాం.
అంటే ఇప్పుడు ఏదన్నా ఉన్నా కానీ దీనికి అథారిటీ అయితే లేదంటారు సార్.
లేదు, ఇది ఓన్లీ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. బయట క్రైమ్కి సంబంధించి ఉంది కానీ విత్ ఇన్ the షాప్లోకి అయితే ఎటువంటి పర్మిషన్స్ ఉండవు మాకు వెళ్ళేకి. అది
అంటే అక్కడ వాళ్ళు ఆయనకు ఫోన్ చేసింటే సార్కి ఎవరికని చెప్పుకోపో అంటే మేము కంప్లైంట్ చేస్తామంటే నువ్వు ఆడిపోయి కంప్లైంట్ చేసుకోపో, ఎవరికని చెప్పుకోపో అని చెప్పినారు సార్.
ఇది మీరు కావాలంటే చూసుకుని అది special enforcement bureau, excise station కాదు.
మాకు తెలియదు సార్, ఆ వైన్ షాపులో అమ్మే అతను కాదు సార్ మాకు చెప్పిండేది, అక్కడ ఉండే
అది ఎక్సైజ్ స్టేషన్ కాదు ఇది. తమ్ముడు ఒక్క నిమిషం, నువ్వు చెప్పేది కరెక్టే,
ఇది వీళ్ళు సార్ ఒక నిమిషం,
ఒక సార్ చెప్పినాడు సార్.
నువ్వు చెప్పేది కరెక్టే.
వీళ్ళు ఎక్కడ పోయి కంప్లైంట్ చేయాలంటారు
ఇది ఎక్సైజ్ సంబంధించిన మ్యాటర్. ఎక్సైజ్ వాళ్ళకి మేము ఇంటిమేషన్ ఇస్తాం, వాళ్ళ సిఏ గారికి చెప్తాం, విషయం చెప్తాం. అది ఇంకా తదుపరి వాళ్ళు ఏం చర్య తీసుకుంటారో ఇంకా అది డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు.
అవును అవును సార్, ఓకే సార్, అది ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఏమన్నా జరిగి ప్రాణాలు పోయింటే ఇన్ని ప్రాసెస్ చేయలేం కదా సార్. మీరు దీనికి సంబంధించిన వాళ్ళే కదా సార్, కొంచెం మీరు కాల్ చేస్తారు.
అవుతాముడు, మేము SCB special enforcement bureau, excise కాదు.
ఇది మీకు సంబంధం లేదు సార్,
ఎక్సైజ్
సార్?
వాళ్ళు చెప్పారు
సంబంధం లేదు కదా.
ఇప్పుడు ఇంకో విషయం, ఎక్సైజ్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయాలంటే వాళ్ళు ఎక్కడ పోయి కంప్లైంట్ చేయాలా?
సార్ అందుకోసం.
ఎక్సైజ్ స్టేషన్ ఎక్కడ
మనకి హెడ్ ఆఫీస్ వచ్చి నంద్యాల ఉంది, ఇక్కడ స్టేషన్ లేదు.
ఇక్కడ డోన్లో ఎక్కడ ఉంది సార్?
డోన్లో ఎక్సైజ్ స్టేషన్ లేదు.
ఆఫీసర్లు కానీ
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హెడ్ ఆఫీస్ అంటే మినిమం బ్రాంచ్లు కూడా లేవా సార్ ఇక్కడ చెప్పడానికి?
లేరు మా తమ్ముడు, లేదు. ఇది ఓన్లీ ఎస్సీబీ స్టేషన్, ఇది డోను.
నంద్యాలకు పోయి కంప్లైంట్ చేయాల్సిందే.
ఎక్సైజ్ స్టేషన్ అయితే లేదు ఇక్కడ. అది విషయం.
అంటే ఒకటి సార్, ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు ఒకవేళ డోన్లో కల్తీ మద్యం ఉందనుకోండి, అప్పుడు కూడా మీకు అథారిటీ ఉండదా?
అంటే షాపులో లేకుండా బయట అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. షాపులో అంటే మాకు పర్మిషన్ లేదు కదా, మాకు సంబంధం ఉండదు షాప్ లోపల.
అంటే షాపుల నుంచి బయటికి పోతేనే మీకు సంబంధం.
అది బయట ఏదైనా బెల్ట్ షాపులు ఇవైతే సంబంధం, కానీ షాప్ లోపల ఏమైనా జరిగినా మాకు సంబంధం ఉండదు కదా. ప్రెమిసెస్లో దాంట్లో మాకు ఎంటర్ అయ్యే అధికారం ఉండదు. అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధం. అది
ఇప్పుడు మొత్తానికి వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరపున సార్ మీరు ఇవ్వండి సార్, మా తరపున ఇవ్వండి సార్.
వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాం, నేను ఇంటిమేషన్ ఇచ్చి సార్ వాళ్ళకి చెప్తాము,
ఇప్పుడు మా ఎదురుగానే ఇవ్వండి సార్, లైవ్లో ఒకసారి ఇట్లా జరిగిందని పరిస్థితి ఒకసారి చెప్పండి సార్.
చెప్తాం సార్కి చెప్తాము. ఇప్పుడు చెప్తాం, మా సార్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఎక్కడున్నారు ఏమో తీసుకొని మీ సమక్షంలోనే చెప్తాను.
అందరి సమక్షంలో చెప్తే మాకు కూడా సంతోషం ఉంటుంది సార్. మేము ఇంత దూరం వచ్చామంటే స్పందించారంటే మాకు కూడా సార్ వాళ్ళు ఇట్లా స్పందించారని మాకు ఆనందం ఉంటుంది.
దానికి ఏముంది, చెప్తాం తమ్ముడు, ఫోన్ చేసి చెప్తా. ఇప్పుడు మీ ముందే చెప్తా, దాని గురించి చెప్తాను.
అంతే సార్.
చెప్పు. దగ్గరికి పెట్టాను.
ఇక్కడ వచ్చినాము మాకు, మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ సెబ్లో కంప్లైంట్
ఇక్కడ తీసుకుంటాము. ఒక నిమిషం, ఒక నిమిషం.
వీళ్ళు సెబ్లో కంప్లైంట్ ఇవ్వాలని అక్కడ వైన్ షాప్లో వేరే సార్ ఆయన చెప్పినాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళకి అక్కడ కొన్న తర్వాత ఇక్కడ బీర్ బాటిల్లో స్పూన్ అనేది వచ్చిందన్న.
ఏం జరిగిందో చెప్పు. లైట్ తీసాను బాబు, లైట్
అక్కడ వచ్చిన తర్వాత సేల్ చేసే వ్యక్తిని అడిగినాము ఎందుకు వచ్చిందని. అడిగితే అతను ఎవరికో సార్కి ఫోన్ చేసినాడు. సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా వచ్చింది ఏమన్నా జరిగింటే ఎట్లా సంగతి అంటే నీ ఇష్టం వచ్చేది చేసుకోపో అన్నాడు. మీ ఎవరు కంప్లైంట్ అంటే ఆడ సెబ్బుకో ఎక్కడికో ఇచ్చుకోపో అని అతను చెప్పి ఇటుకు వచ్చినాము. మాకు ఇటుకు వచ్చాక తెలిసిన విషయం ఏంటంటే సార్ వాళ్ళకి సంబంధం లేదంట. సార్ వాళ్ళు ఏదో ఎక్స్చేంజ్ వాళ్ళకి సంబంధం అంట, వాళ్ళకి తెలియజేస్తా అన్నారు. అదే జరిగింది.
మీ పేరు?
నంద్యాలలో హెడ్ ఆఫీస్ ఉందంట,
అంటే ఏ షాప్ లో దొరికింది అది? ఎక్కడ దొరికింది?
Kondapeta
Kondapeta.
Betamcherla circle wines అక్కడ తీసుకున్నాము. మార్నింగ్ తీసుకున్నాము. మార్నింగ్ తర్వాత మళ్ళీ మార్నింగ్ ఒక బీర్ తీసుకున్నాను. తర్వాత ఇంకోటి తీసుకోవడానికి వెళ్తే ఇట్లా వచ్చింది, స్పూన్ వచ్చింది.
ఏమొచ్చింది దాంట్లో?
ఇది ఇప్పుడు కూడా కాదు,
కంప్లైంట్ నంద్యాల పోవాలంట.
మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది
ఎలక్షన్ల కంటే బిఫోర్ they.
గత ప్రభుత్వం
ఎలక్షన్ కంటే బిఫోర్ది.
ప్లాస్టిక్ వాడకూడదు ఎట్లా ఇది?
ఇక్కడ కాదంట. ఇక్కడ తెలియక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇవ్వకూడదంట. సార్ వాళ్ళు వాళ్ళకి తెలియజేస్తా అని చెప్పినారు. వాళ్ళు తెలియజేస్తే సంతోషం మాకు.
అంటే ఇక్కడ ఏమైనా ఆఫీస్ ఉంటే కూడా బెటర్ అంటారా?
ఇక్కడ ఆఫీస్ ఉంటే కూడా బెటర్ కదా. కంప్లీట్ ఇప్పుడు డోన్ల మందు కొని ఇక్కడ చచ్చిపోతే శవాన్ని నంద్యాల తీసుకోవం కదా.
అదే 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 మాట్లాడదాం.
ఇక్కడ ఆఫీస్ తీసుకొచ్చి.
ఇక్కడ దాగి చచ్చిపోతే నంద్యాలకు శవం తీసుకొని పోలేం కదా. ఇక్కడ కూడా ఓ బ్రాంచ్ ఉండాలి కదా. హెడ్ ఆఫీస్కి పోవాలంటే కష్టం. అట్లా అట్లా హెడ్ ఆఫీస్ ఉన్న దగ్గరనే మైన్స్ పెట్టమను. ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్కడే చచ్చిపోయి అక్కడే కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట, తొందరగా లేట్ కాకుండా అనమాట. మళ్ళీ ఇటు నుంచి అటు నుంచి బీరికే 200, మళ్ళీ ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ అంటే కష్టమైతే కొంచెం.